Hi friends, welcome to Mydreamsworld. Veda అలా ఏం మాట్లాడకుండా వెళ్ళడంతో కైలాష్ నిట్టూర్చాడు. పెళ్లి సందడి పూర్తయ్యేటప్పటికీ తెల్లవారుజామున 4 గంటలయ్యింది. అప్పటికే చాలామంది ఇళ్ళకి వెళ్ళిపోయారు. మరుసటి రోజు శుక్రవారం అవ్వడంతో పెళ్లి కూతుర్ని తీసుకుని వెళ్ళడానికి లేదు. అందుకే పెళ్లికి తమతో పాటు బస్సులో వచ్చిన బంధువులందరినీ ఆ రోజు తెల్లవారుజామునే పంపించేశారు. రాధా వాళ్ళు ఇంకో రోజు వేద వాళ్ళ ఊళ్ళో ఉండే అవకాశం ఉండడంతో వాళ్ళు ఉంటామన్నారు. దాంతో రాధా వాళ్ళకి కూడా అనుపం వాళ్ళతో పాటు శనివారం ట్రైన్కి టికెట్లు బుక్ చేశారు. శుక్రవారం తెల్లవారేటప్పటికీ అనుపం వాళ్ళు, కైలాష్ వాళ్ళు తప్ప పెళ్లి కొడుకు వైపు నుండి పెళ్లికి వచ్చిన బంధువులందరూ వెళ్ళిపోయారు. పెళ్లి కూతురి వైపు బంధువులు కూడా చాలా దగ్గర వాళ్ళు, శివానితో కాపురానికి వెళ్ళే వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు వెళ్ళిపోయారు. పెళ్లి పనులతో అలసిపోవడంతో, రోజంతా నిద్ర లేకపోవడంతో వేదాకి చాలా నిద్రొస్తోంది. శివాని రూమ్లోనే పడుకుంది. పెళ్లికి వచ్చిన బంధువులు వెళ్ళిపోవడంతో పెళ్లి వాళ్ళని కూడా అక్కడే ఉండమని వాళ్ళకి గదులు కేటాయించారు. ఉదయం పడుకున్న వాళ్ళు నిద్ర లేచేటప్పటికి మధ్యాహ్నం 2 అయ్యింది. అప్పటికీ ఇంకా వేద లేవలేదు. లేచిన వాళ్ళందరూ ఒక్కొక్కరుగా స్నానాలు చేసి వచ్చారు. వచ్చిన వాళ్ళకి రంగి వేడివేడిగా కాఫీలిచ్చింది. ఎలా ఉంది, బడలిక తీరిందా అడిగారు ప్రెసిడెంట్ గారు పెళ్లి వాళ్ళని. ఆ కాఫీ పడిందిగా, ఇప్పుడు హాయిగా ఉంది అంది జానకి. ఒక అరగంటలో భోజనాలు చేసేద్దాం. అలాగే. వేద తప్ప అందరూ భోజనానికి కూర్చున్నారు. వేద లేకపోవడం చూసి జానకి అడిగింది, వేద రాలేదేం? తను ఇంకా పడుకునే ఉంది, లేవలేదు. పాపం చాలా అలసిపోయినట్టుంది. అవును, మీరు కానివ్వండి, తను లేచాక అప్పుడు ఏదైనా తింటుంది అన్నారు ప్రెసిడెంట్ గారు. అందరి భోజనాలు అయ్యేటప్పటికీ సాయంత్రం 4 దాటింది. శివాని వాళ్ళ అమ్మ పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని తీసుకుని అమ్మవారి ఆలయానికి వెళ్ళి దర్శనం చేయిద్దామనుకున్నారు. చందన, రాధ, హంస కూడా వస్తాననడంతో అందరూ కలిసి గుడికి వెళ్ళారు. సాయంత్రం 6 బయట చల్లగాలిలో కైలాష్, అనుపం వాళ్ళ నాన్నగారు కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నారు. కొంతసేపటికి వాళ్ళతో పాటు అనుపం వాళ్ళ అమ్మగారు, ప్రెసిడెంట్ గారు కలిశారు. వాళ్ళ మధ్య సినిమాల గురించి, రాజకీయాల గురించి సంభాషణ మొదలైంది. కొంతసేపు అయ్యాక జానకి అంది ప్రెసిడెంట్ గారితో, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, చెప్పండి. కానీ మీరు తప్పుగా అనుకోకూడదు. అలాంటిదేం ఉండదు, చెప్పండి. నిన్న పెళ్లిలో మీరు మా అన్నయ్యని చూసే ఉంటారు. బ్యాంక్లో పనిచేసి రిటైర్ అయ్యారు అని చెప్పి మీకు పరిచయం చేశాను అని ఆయన గుర్తు తెచ్చుకోవడానికి అన్నట్టు 2 నిమిషాలు ఆగింది. అవును గుర్తొచ్చారు. ఆయన పెళ్లిలో మీ వేదాన్ని చూశారు. వేద పేరు ఆ సంభాషణలోకి రాగానే కైలాష్ అలర్ట్ అయ్యాడు. సంభాషణ ఏ వైపు వెళ్తుందో అని అంచనా వేయడానికి ప్రయత్నిస్తున్నాడు. జానకి గారు కొనసాగించారు. ఆ అమ్మాయి మా అన్న వదనలకి బాగా నచ్చింది. ఆ అమ్మాయి ప్రవర్తన, కట్టు బొట్టు, తన చలాకితనం, తను పనులు చక్కపెట్టే తీరు, ఇవన్నీ వాళ్ళకి బాగా నచ్చాయి. వాళ్ళకే అని కాదు, తను మా అందరికీ కూడా బాగా నచ్చింది. ఆవిడ ఆ మాటలు మాట్లాడుతున్నప్పుడు కైలాష్ గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఆవిడ వైపు చూశాడు, ఏం చెప్తున్నారా అని.
వేదాన్ని వాళ్ళ అబ్బాయికి అడుగుదామనుకుంటున్నారు. వాళ్ళ అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్, ప్రస్తుతానికి అమెరికాలో ఉంటున్నాడు. అందుకే పెళ్ళికి రాలేకపోయాడు. అతనికి అక్కడే స్థిరపడిపోవాలన్న అభిప్రాయం అయితే ఏం లేదు, కానీ ఒక 5 సంవత్సరాలు అక్కడ ఉండి ఇండియా వచ్చి ఇక్కడే సెటిల్ అవుదామని ఆ అబ్బాయి ఆలోచన. అతను చాలా మంచివాడు, ఏ దురలవాట్లు లేదు. వాళ్ళకి ఇద్దరే అబ్బాయిలు. మొదటి అబ్బాయికి పెళ్ళయి సంవత్సరం అవుతోంది. ఇతను రెండో వాడు. ఇతనికి కూడా పెళ్లి చేసేస్తే వాళ్ళ బాధ్యత తీరిపోతుందని అనుకుంటున్నారు. అందుకే అతనికి వేదాన్ని అడుగుదామనుకుంటున్నారు. నిన్నంతా పెళ్లి హడావిడిలో ఉన్నాం కాబట్టి వాళ్ళు మీతో మాట్లాడలేకపోయారు. వాళ్ళ అభిప్రాయం గురించి కొంచెం తీరిక దొరికినప్పుడు మీతో మాట్లాడదామనుకున్నారు, కానీ కుదరలేదు. అందుకే వీలు చూసుకుని నెమ్మదిగా మిమ్మల్ని అడిగి ఏ విషయం చెప్పమన్నారు. మీకు ఇష్టమయ్యి మీకు ఎలాంటి అభ్యంతరం లేకపోతే నేను మీరు ఒప్పుకున్నారని మా అన్నయ్యకి కబురు పెడతాను. ఆవిడ మాటలు వింటుంటే కైలాష్కి చెమటలు పడుతున్నాయి, పెదాలు తడారిపోతున్నాయి, ఊపిరి అందకుండా ఉక్కిరి బిక్కిరి అవుతున్నట్టుంది. గుండెని ఎవరో ఏదో బలమైన వస్తువుతో మెల్లి పెడుతున్న ఫీలింగ్. ఇంతలో ప్రెసిడెంట్ గారి మాటలు వినపడ్డాయి. మీ అభిప్రాయం మీరు చెప్పారు, ఇందులో తప్పుగా అనుకోవడానికి ఏముంది? మా వేద మీద మీకు ఇంత మంచి అభిప్రాయం ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ మీరు నన్ను తప్పుగా అనుకోకండి. ఎందుకో తెలీదు కానీ మా వేద పెళ్లి గురించి తనతో ఏదైనా మాట్లాడదామన్నా మాట్లాడనివ్వదు. పెళ్లి విషయం ఎత్తితేనే ఆమడ దూరంలో ఉంటుంది. మా పిన్ని గారు, అదే వేద వాళ్ళ అమ్మమ్మ గారు ఈ విషయం గురించి ఎప్పుడూ ఎక్కువగా ఆలోచించేవారు. ఈ విషయంలోనే ఆవిడ ఎప్పుడూ చాలా చాలా బాధపడేవారు. వేదాకి పెళ్లి చేయడానికి ఆవిడ చేయని ప్రయత్నం అంటూ లేదు. అంత పెద్ద వయసులో కూడా ఒక్కరే ఎక్కడెక్కడో ఎవరినెవరినో అడిగి చాలా కష్టపడి ఎన్నో సంబంధాలు తెచ్చారు. దాదాపు 30-40 సంబంధాలు తీసుకొచ్చారు. కానీ వేదాకి ఎవ్వరూ నచ్చలేదు. అలాని వాళ్ళకి వంక పెట్టడానికి ఏం లేదు. కానీ మా వేద వాళ్ళెవ్వరిని చేసుకోవడానికి ఇష్టపడలేదు. మేమందరం తనకి ఎంతో నచ్చజెప్పాం పెళ్లి చేసుకోమని. కానీ వేద ఒప్పుకోలేదు. వేద పెళ్లి చేసుకోవట్లేదన్న దిగులుతోనే ఆవిడ ఎప్పుడు వేదతో గొడవ పడేవారు. అయినా వేద ఏం మాట్లాడేది కాదు. ఆ బెంగతోనే ఆవిడ చనిపోయారు. ఆ తర్వాత వేదాన్ని పెళ్లి గురించి ఎన్నోసార్లు అడుగుదామని ప్రయత్నించాను. కానీ ఆ విషయం ఎత్తితేనే తను ఇంట్లో ఉండేది కాదు. రాను రాను ఆ విషయం పదే పదే అడుగుతున్నానని ఊరికి రావడం కూడా తగ్గించేసింది. నాకు వేద ఊరికి రావడం ఎందుకు తగ్గించిందో మొదట్లో అర్థం కాలేదు. కానీ ఆ తర్వాత మాటల మధ్యలో అర్థమైంది. అయినా అర్థం కానట్టే కొన్ని రోజుల తర్వాత ఇంకోసారి అడిగాను. అప్పుడు తను సూటిగా నాతోనే చెప్పింది తన దగ్గర ఈ విషయం ఎత్తొద్దని. ఇంకోసారి ఈ విషయం మాట్లాడితే అసలు ఇక్కడికి రానని చెప్పేసింది. ఆ క్షణం నాకు చాలా బాధ కలిగింది. తనకి పెళ్లి మీద అసలు మంచి అభిప్రాయమే లేదో, లేక పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదో నాకు తెలీదు. కానీ నేను ఎన్నో రకాలుగా చెప్పి చూశాను, వినిపించుకోలేదు. మీరు ఏమీ అనుకోకండి, వేదతో ఈ విషయం గురించి నేను మాట్లాడలేను అంటూ నిట్టూర్చాడు. క్షమించండి, వేద మనసులో అభిప్రాయం తెలియకుండా మీ ముందు ఈ విషయం మాట్లాడాను.
పర్వాలేదులేండి, వేదాలో గనుక మార్పు వచ్చి తను పెళ్లి ఒప్పుకుంటే నేను చాలా ఆనందించేవాడిని. చిన్నప్పటి నుండి వేదాని, అంజలిని, శివానిని ఒక్కలాగే పెంచాను. ముగ్గురికి వయసులో పెద్ద తేడా లేదు. అంజలి, వేద కవల పిల్లలు. వాళ్ళకి శివానికి మహా అంటే 6 నెలల తేడా ఉంటుందేమో అంతే. చిన్నప్పుడు ముగ్గురు ఒక్కలాగే ఉన్న 10 ఏళ్ళు వచ్చాక అంజలి ప్రవర్తనలో మార్పు వచ్చింది. వీళ్ళతో ఎక్కువగా కలవలేదు. మా ఇంటికి రావడం కూడా తగ్గించేసింది. కానీ వేద అలా కాదు, నా కళ్ళ ముందే పెరిగింది. ఇప్పుడు శివానికి పెళ్లి చేసినా వేద ఇంకా పెళ్లి చేసుకోలేదనే దిగులు నాకు చాలా ఉంది. తను కూడా పెళ్లి చేసుకుని సెటిల్ అయితే బాగుంటుందని నాకు చాలా అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, మన చేతుల్లో ఏం లేదు. ప్రెసిడెంట్ గారు చెప్పింది వింటుంటేనే కైలాష్ మనసంతా ఎలాగో అయిపోయింది. ఏదో పెద్ద బరువు మోస్తున్నట్టుగా ఉంది. తన మనసులో అనేక విషయాలు సుడులు తిరుగుతున్నాయి. మనసులో ఒకే భావం మెదులుతోంది. నేను ముందు వెనక చూడకుండా చేసిన పని వల్ల వేద ఎన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చిందో వింటుంటేనే నాకు నా మీద చాలా కోపం వస్తోంది. అలాంటిది వేదాకి నా మీద కోపం ఉండడం సహజమే అనిపించింది. ఆమె అతనితో ప్రవర్తిస్తున్న తీరు అతనికి తప్పుగా అనిపించలేదు. కానీ ఆమె ఎన్ని ఇబ్బందులు పడినా, నా మీద ఎంత కోపం ఉన్నా, నేను వేదాని ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నెట్టినా నా గురించి ఒక్క మాట కూడా తప్పుగా ఎక్కడా ఎవరితోనూ చెప్పలేదు. వేదాకి జరిగినది తెలిస్తే ఈ ఊళ్ళో వాళ్ళందరూ, ముఖ్యంగా ప్రెసిడెంట్ గారు నా మీద ఎలాంటి చర్య అయినా తీసుకోవచ్చు. కానీ నేనెవరో ఏంటో తెలియకపోయినా నా గురించి ఎవ్వరి దగ్గర ఎలాంటి మాటలు చెడ్డగా చెప్పలేదు. నా మీద ఎంత కోపం ఉన్నా, ఎంత అసహ్యంగా ఉన్నా అది తనలోనే దాచుకుంది. కానీ అది ఎవరి ముందు బయటపడలేదు. ఆమె మనోనిబ్బరాన్ని అతను మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. ఈ విషయం అర్థం కాగానే అతనికి ఆమె మీద ఉన్న గౌరవం, ప్రేమ 100 రెట్లు పెరిగింది. ఎంత కష్టమైనా ఇలాంటి అమ్మాయిని వదులుకోకూడదని మళ్ళీ ఇంకోసారి గట్టిగా అనుకున్నాడు. ఇంతలో గుడికి వెళ్ళిన వాళ్ళు రావడంతో ఆ సంభాషణ అక్కడితో ఆగిపోయింది. శివాని చూస్తూనే అడిగింది, వేద లేచిందా అని. ఇంకా లేదు, నువ్వు వెళ్ళి లేపు, మధ్యాహ్నం కూడా ఏమీ తినలేదు, ఇప్పుడు కూడా లేవకపోతే ఇంకా రాత్రంతా అలాగే పడుకుంటుంది. సరేలే నాన్న, నేను లేపుతాలే. శివాని తన రూమ్లోకి వెళ్ళేటప్పటికి వేద ఇంకా పడుకునే ఉంది. శివాని లేపడంతో లేచింది. ఏంటే అంది బద్ధకంగా. ముందు నువ్వులే, పొద్దుటి నుండి కనీసం ఏం తినకుండా పడుకునే ఉన్నావు, ముందు లేచి ఏమైనా తిని అప్పుడు పడుకో అంటూ కప్పుకున్న బెడ్షీట్ తీసేసింది. అబ్బా ఏంటే అని బద్ధకంగా లేచి కూర్చుంది. నువ్వెక్కడికి వెళ్ళావు అంది శివాని కొత్త డ్రెస్లో ఉండడం చూసి. గుడికి వెళ్ళాం, చందన వాళ్ళు కూడా వచ్చారు, ఊరు మొత్తం చూసి ఇదిగో ఇప్పుడే వస్తున్నాం, కానీ నువ్వు ముందెళ్ళి స్నానం చేసిరా. అబ్బా ఇంకొంచెం సేపు పడుకుంటానే. చంపుతా లే ముందు, టైం ఎంతైందో తెలుసా? 7 అయింది, ఇంకా చాలు పడుకుంది. ద్రోహి అని తిట్టుకుంటూ లేచింది. సరే నేను ఒకసారి ఇంటికి వెళ్ళి వస్తాను. ఎందుకు? అందరూ ఇక్కడే ఉన్నారు, ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళి చేసేదేం లేదు, భోజనం చేసి ఇవాళ ఇక్కడే పడుకో, రేపు వెళ్దువు కానీ.
సరేలే, నేను స్నానం చేసి వస్తా. ఆమె బయటికి రాగానే జానకి అడిగింది, ఏమ్మా బడలిక తగ్గిందా? తగ్గింది. మీకెలా ఉంది? బాగానే ఉందమ్మా. అవును, ఎవ్వరు కనిపించట్లేదు, మీ బంధువులంతా వెళ్ళిపోయారా? ఉదయం 9 తర్వాత వెళ్ళిపోయారు. నువ్వు అప్పటికి పడుకునే ఉన్నావు, ఇంకా లేపడం ఎందుకని నిన్ను లేపలేదు. నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, కొంచెం ఫ్రెష్గా ఉంటుంది. అదే వెళ్తున్నా అని బట్టలు తీసుకుని పెరటిలోకి వెళ్ళింది. ఆమె వెళ్ళేటప్పటికే రంగి వేడి నీళ్లు బాత్రూంలో పెట్టింది. వేదమ్మ, నీళ్లు వేడిగా ఉన్నాయి, గమ్మున స్నానం చేసిరా, లేకపోతే చల్లారిపోతాయి అంది. ఆమె స్నానం చేసి వచ్చి ఇంట్లోకి వెళ్తుంటే మధ్యలో తన చేతిని ఎవరో పక్కకి లాగారు. అంత హఠాత్తుగా జరిగేటప్పటికీ ఆమెకంతా అయోమయంగా అయిపోయింది. ఆమె తేరుకునే లోపే కుడివైపున ఉన్న సందులో ఉంది. కోపంగా, ఏంటిది, బుద్ధి లేదా, ఎవరు నువ్వు అంటూ తలెత్తి చూసింది. ఎదురుగా కైలాష్ ఉన్నాడు. ఆమె కోపంగా, బుద్ధి లేదా, ఏంటి పిచ్చి పిచ్చి పనులు? అతను ఏం మాట్లాడకుండా తనని తనివి తీరా చూసుకున్నాడు. ఇందాకటి నుండి ప్రెసిడెంట్ గారి మాటలు విన్నప్పటి నుండి వేదాన్ని చూడాలని, ఆమె దగ్గరికి వెళ్ళాలని మనసు పీకుతున్నా తను శివాని రూమ్లో ఉండబట్టి కుదరలేదు. అతను ఏం మాట్లాడకుండా అలా చూస్తుండడం చూసి, ఏంటి అలా చూస్తున్నావు అంది అతని చూపు అర్థం కాక. అతను ఏం మాట్లాడలేదు, ఆమెని అలాగే చూస్తూ ఉన్నాడు. దాంతో ఆమెకు చిర్రెత్తుకొచ్చి వెళ్ళబోయింది. వెళ్తున్న ఆమె చెయ్యి పట్టుకుని ఆపి గట్టిగా కౌగులించుకుని నుదుటి మీద ముద్దు పెట్టాడు. అనుకోని ఆ పరిణామానికి ఆమె బిత్తరపోయింది. I love you వేదా, నువ్వు నా లైఫ్లోకి రావడం నిజంగా నా అదృష్టం. నిన్ను ఎప్పటికీ సంతోషంగా ఉండేలా చూసుకోవటం నా బాధ్యత. నీకు ఎలాంటి కష్టం రాకుండా నిన్ను నేను పువ్వుల్లో పెట్టి చూసుకుంటా అన్నాడు చాలా ఉద్విగ్నంగా. వేదాకి ఆ అసందర్భ మాటలు ఏం అర్థం కాలేదు. వాటికి ఎలా స్పందించాలో కూడా అర్థం కాలేదు. వేదా అని శివాని వాళ్ళ అమ్మ పిలవడంతో ఆమెను వదిలి ఎంత వేగంగా వచ్చాడో అంతే వేగంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆమె అతను వెళ్ళిన వైపే చూస్తూ నిల్చుంది. ఆమె కళ్ళు అతను వెళ్ళిన వైపే చూస్తున్నా మనసు మాత్రం అతను చెప్పిన మాటల గురించి ఆలోచిస్తోంది. ఏమైంది ఇతనికి ఇంత సడన్గా? అయినా ఏ పని చేసినా ముందు వెనక చూడకుండా చేసేయడమేనా? ఇంత ఆరు బయట బాహటంగా కౌగులించుకుంటాడా? ఏమనుకుంటున్నాడు అసలు? ఎవరైనా చూసుంటే ఇంకేమైనా ఉందా? తనకేం, తను రేపు వెళ్ళిపోతాడు. ఆ తర్వాత వీళ్ళు అడిగే ప్రశ్నలకి ఏం సమాధానాలు చెప్పుకోవాలి నేను? ఓహో, అయితే అతను కౌగులించుకున్నాడన్న కోపం లేదన్నమాట. ఎవరైనా చూస్తారని నీ భయం అంతే, లేకపోతే పర్వాలేదు అంతేనా అంటూ వెక్కిరించింది తన అంతరాత్మ. ఇదొకటి వెంటనే నేనున్నానంటూ వచ్చేస్తుంది. నువ్వు నోరు మూసుకో, నిన్నెవరు మధ్యలో మాట్లాడమనలేదు. అయినా అతనికి ఎంత పొగరు, ఎలా మాట్లాడుతున్నాడో చూడు.
ఏ, అతను చెప్పింది నీకు నచ్చలేదా? నీకు తెలీదా? ఏమో మరి, ఈ మధ్యన నా అంచనాలన్నీ తారుమారవుతున్నాయి. తన అంతరాత్మ తనని ఎగతాళి చేస్తున్నట్టు అనిపించింది వేదాకి. ఛ, నీతో మాట్లాడడం నాది బుద్ధి తక్కువ. వేద, ఏం చేస్తున్నావు ఇక్కడ అంటూ వచ్చింది శివాని వాళ్ళ అమ్మ. ఆమె ఆలోచనల నుండి బయటపడి, ఏం లేదు పిన్ని. సరేరా, అందరూ నీకోసం చూస్తున్నారు భోజనాల దగ్గర. నువ్వు మధ్యాహ్నం కూడా తినలేదు, తొందరగా రా, ఏమైనా తిందు గాని అంటూ వేదాన్ని తీసుకెళ్ళింది. మరుసటి రోజు ఉదయం 4 గంటలయ్యింది. ముందు రోజు రాత్రి భోజనాలు చేసుకుని పెళ్లి వాళ్ళందరూ ప్రెసిడెంట్ గారి ఇంట్లోనే పడుకున్నారు. ఆ రోజంతా వేదాకి వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి కుదరలేదు. పండగ సందడి నెమ్మదిగా సద్దుమణుగుతోంది. ఆ రోజు సాయంత్రం ట్రైన్కే పెళ్లికొడుకు వాళ్ళు కైలాష్ వాళ్ళు బయలుదేరేది. నిన్నంతా నిద్రపోవడంతో వేదాకి ఇంకా ఆ రాత్రికి నిద్ర పట్టలేదు. అందుకే తొందరగా మెలకువ వచ్చింది. లేచి చూసేటప్పటికి పక్కన శివాని కనపడలేదు. శివాని ఎక్కడికి వెళ్ళిందా అని వెతుక్కుంటూ బయటకు వచ్చింది వేద. బయటకు వచ్చి చూసేటప్పటికి శివాని పెరటిలో ఒంటరిగా కూర్చుని ఉంది. ఏంటే నిద్ర పట్టట్లేదా, ఇక్కడ కూర్చున్నావు అంటూ శివాని పక్కకొచ్చి కూర్చుంది. వేద మాటలకి శివాని ఏం సమాధానం ఇవ్వలేదు. ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ కూర్చుంది. ఏంటే ఇక్కడ ఒక్కదానివే ఉన్నావేంటంటే ఏం మాట్లాడావు అంటూ శివానిని కదిపింది. అప్పటికి స్పృహలోకి వచ్చింది శివాని. పక్కన కూర్చున్న వేదాన్ని చూసింది. శివాని కళ్ళలో నీళ్లు వేదాన్ని కలవరపరిచాయి. ఏమైందే అంది. బెంగగా ఉందే, రేపటి నుండి ఎలా ఉంటుందో అని ఆ ఆలోచనలతో అసలు నిద్ర పట్టడం లేదు. రేపటి నుండి నా ప్రపంచం మొత్తం మారిపోతుంది. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నంత స్వేచ్ఛగా అక్కడ ఉండగలనా అని అనిపిస్తోంది. అసలే అందరూ కొత్త కొత్త వాతావరణం, కొత్త మనుషులు, కొత్త పరిస్థితులు. నేను అక్కడ ఉండగలనా, అసలు ఆ ఇంట్లో అడ్జస్ట్ అవ్వగలనా, నాకేం అర్థం కావట్లేదు. తలుచుకుంటే ఇప్పటి నుండే నాకు భయం వేస్తోంది. నిన్నటిదాకా పెళ్లి సందడిలో ఆ హడావిడిలో అసలు ఏం తెలియలేదు, కానీ రాత్రి పడుకున్నప్పటి నుండి అన్ని పీడకలలు వచ్చి భయపెడుతున్నాయి. ఛే, నువ్వు అనవసరంగా భయపడుతున్నావు. అనుపం వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళంతా చాలా మంచి వాళ్ళే. నేను చూశానుగా, మా ఇంట్లో 3 రోజులు ఉన్నారుగా. చాలా కలివిడిగా కలిసిపోయారు. మొదటిసారి పల్లెటూరుకు వచ్చినా ఒక్క వంక కూడా పెట్టకుండా ఇక్కడ పరిస్థితులు అర్థం చేసుకుని దాని ప్రకారమే సర్దుకున్నారు. అలాంటి వాళ్ళు చాలా తక్కువగా దొరుకుతారు. నిజంగా ఇదంతా నీ అదృష్టం. నీకు అటువంటి భయాలేం అక్కర్లేదు. అదేమో కానీ అమ్మ వాళ్ళని వదిలి వెళ్ళాలంటే ఏడుపు వస్తుంది. ఇక్కడ మహా అంటే ఇంకొక వారం రోజులే ఉంటాను. ఆ తర్వాత అమెరికా వెళ్ళిపోతాను. ఇప్పుడు అమెరికా వెళ్ళిపోతే మళ్ళీ ఎప్పటికి వస్తానో తెలీదు. ఎందుకే బెంగ, నేను లేను, మన ఊరి వాళ్ళందరూ లేరు. వాళ్ళందరికీ బాబాయ్ అంటే ఎంత ప్రేమ, ఎంత గౌరవమో నీకు తెలుసు కదా.
ఆయనకి చిన్న కష్టం వచ్చినా ఊరంతా ఆయనకి అండగా ఉంటారు. అయినా ఇప్పుడు టెక్నాలజీ ఎంతగా పెరిగిందో నీకు తెలుసు కదా. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆన్లైన్లో చూసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. ఇంకెందుకు బెంగ? అంతగా కావాలంటే ఫ్లైట్ ఎక్కామంటే 24 గంటల్లో ఇక్కడుంటావు అంది. అయినా ఇవన్నీ ఎందుకు చెప్పు? మీ ఆయన్ని ఒక జెట్ ప్లేన్ని, ఒక పైలట్ని కొనమని చెప్పు. హ్యాపీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చేయచ్చు అంది వేద వాతావరణాన్ని తేలిక చేయడానికి. ఆమె నవ్వుతూ, నీకంత నవ్వులాటగా ఉందే, నువ్వెలాగో రేపు సాయంత్రానికి హైదరాబాద్ వెళ్తావుగా, అదేదో ఇవాళ నాతో పాటు రావచ్చుగా, నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది. మీ పిన్ని బాబాయ్ వస్తున్నారు కదే, అయినా ఇక్కడికి వచ్చానన్న మాటే కానీ పొలం వైపు అసలు వెళ్ళనే లేదు. అక్కడ పనులు ఎంతవరకు వచ్చాయో ఏమో, అవన్నీ చూడడానికి అసలు సమయం సరిపోలేదు. అందుకే ఇవాళ రేపు ఉండి ఆ పనులు చూసుకుని రేపు సాయంత్రం బయలుదేద్దాం అనుకున్నా. ఆ పనులన్నీ ఎప్పుడూ ఉండేవే కదే, అయినా అవన్నీ చూసుకోవడానికి కౌలుకిచ్చిన వాళ్ళు ఉన్నారుగా. అంతగా కావాలంటే నాన్నకి చెప్పావంటే ఆయనే చూసుకుంటారు. ఎంతగా పిన్ని వాళ్ళు వస్తున్నా కానీ నువ్వు ఉంటే బాగుంటుంది. అంతేకాదు నాకు కొంచెం కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఇంకెక్కువ బ్రతిమలాడించుకోకుండా రా వెళ్దాం. అయినా మనం వెళ్దాం అనుకుంటే సరిపోతుందా? ఇప్పటికిప్పుడు ప్రయాణం అంటే టికెట్లు ఎక్కడి నుండి వస్తాయి చెప్పు? నువ్వు జస్ట్ ఓకే అను, టికెట్ల సంగతి నేను చూసుకుంటా. సరే నీ ఇష్టం, టికెట్ దొరికితే వస్తాలే. ఇంకా రా కొంతసేపు పడుకుందువు గాని. నిద్ర రావట్లేదు కానీ స్నానం చేసి 5ంటికెల్లా గుడికి వెళ్దామా? సరే కానీ నేను కూడా స్నానం చేసి వస్తా. వాళ్ళిద్దరూ స్నానం చేసి గుడికి వెళ్ళారు. అక్కడ ఒక గంట సేపు కూర్చుని ఇంటికి వచ్చారు. వాళ్ళింటికి వచ్చేటప్పటికి ఒక్కొక్కళ్ళు లేస్తున్నారు. టిఫిన్లు అయిన తర్వాత అనుపమ్ కైలాష్తో అన్నాడు, రే ఇంకో ట్రైన్ టికెట్ బుక్ చేయాలరా. ఎప్పటికీ? ఎప్పటికో కాదు, ఇవాళ సాయంత్రానికే మనతో పాటు. రే ఇంత సడన్గా ఇవాళ సాయంత్రానికంటే ఎలారా? కనీసం నిన్న చెప్పుంటే కూడాను తాత్కాల్లో ట్రై చేసేవాళ్ళం, ఇప్పుడు చెప్తే ఎలా? ఎలాగోలా ట్రై చేయరా, నువ్వన్నీ లాస్ట్ మినిట్లో భలే చెప్తావురా. రే అలా అనకు, నువ్వు తలుచుకుంటే ఖచ్చితంగా దొరుకుతుంది, ఈ మాటలకి ఏం తక్కువ లేదు అని తన ఫ్రెండ్కి ఫోన్ చేసి విషయం చెప్పాడు. వాళ్ళ నాన్నగారు రైల్వేలో పనిచేస్తున్నారు. ఆయన ద్వారా టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నాడు. ఒక గంట తర్వాత ఆయన ఫోన్ చేసి ఏదైనా ఐడి కార్డు కావాలని అడిగారు. అదే విషయం కైలాష్ అనుపంతో చెప్పాడు. సరే వేదకి చెప్తా ఉండు, ఏదైనా ఐడి కార్డు ఉంటే ఇమ్మని. వేదాకా తనకెందుకు అని అడిగాడు అయోమయంగా. ఎందుకేంట్రా, టికెట్ కావాల్సింది వేదాకే కదా. వేదాకా తను మనతో పాటు వస్తుందా? నిజమా? తను రేపు బయలుదేరుతుందని ప్రెసిడెంట్ గారు చెప్పారు కదా అన్నాడు ఆశ్చర్యంగా. అవునరా, కానీ పొద్దునే శివాని వచ్చి చెప్పింది వేద కూడా మనతో పాటు వస్తుందని. వేద ఉంటే తనకి కొంచెం ధైర్యంగా ఉంటుందని వేదాని రమ్మందంట, తను వస్తానంది.
ఓహో అవునా, సరే అయితే వేదాని ఐడి కార్డు పంపమను.
అతనికి
ఆనందంగా ఉంది వేద కూడా వాళ్ళతో పాటు వస్తున్నందుకు. కానీ అది బయటకు కనపడనీయలేదు. అనుపం శివానితో ఈ విషయం చెప్పాడు. కన్ఫామ్ అయిందా టికెట్ అంది ఆనందంగా. అదే చూస్తున్నాం, ఐడి కార్డు ఉందా మీ ఫ్రెండ్ది? ఆ ఇప్పుడే చెప్తాను తనకి అని వేద దగ్గరికి వెళ్ళింది. వేద, టికెట్ ఆల్మోస్ట్ కన్ఫామ్ అయిపోయినట్టే, నీ ఐడి కార్డు ఏదైనా ఉంటే ఇవ్వు. అవునా, టికెట్ దొరికిందా, ఎలా అంటూ ఐడి కార్డ్ తీసిచ్చింది. ఏమోనే తెలీదు, అయినా టికెట్ దొరకడం ముఖ్యం, ఎలా దొరికితే ఏంటి? సరేలే అంది. శివాని ఐడి కార్డు ఇవ్వగానే అనుపం దాన్ని కైలాష్కి ఇచ్చాడు. ఇందాకటి దాకా ఎవరి కోసమో టికెట్ అనుకున్నా కైలాష్ అది వేద కోసమే అని తెలియగానే ఇంకొంచెం గట్టిగా ప్రయత్నించాడు. ఒక అరగంట అయ్యాక కైలాష్ ఫోన్కి టికెట్ కన్ఫామ్ అయినట్టు మెసేజ్ వచ్చింది. అదే విషయం అనుపంకి చెప్పాడు. ఓహ్ thanks రా, నాకు మెసేజ్ పెట్టు, వేదకి పంపిస్తా. నేను పంపిస్తా లేరా. సరే. మధ్యాహ్నం భోజనాలు అయ్యాక సాయంత్రం ప్రయాణానికి సంబంధించినవన్నీ సర్దుకుంటున్నారు రాధా వాళ్ళు, అనుపం వాళ్ళు. వేద కూడా వాళ్ళింటికి వెళ్ళింది సామాన్లు సర్దుకోవడానికి. సామాన్లన్నీ సర్దుకుని రంగి వాళ్ళకి తను బయలుదేరుతున్న విషయం చెప్పి అన్ని జాగ్రత్తలు చెప్పి సామాన్లు సర్దుకుని ప్రెసిడెంట్ గారింటికి వచ్చింది. వాళ్ళ సామాన్లు సర్దుకోవడం పూర్తయ్యేటప్పటికి కూడా వేద దగ్గరికి ఇంకా టికెట్ కన్ఫామ్ అయినట్టు మెసేజ్ రాలేదు. ఇంకా ప్రయాణానికి 2 గంటలే ఉంది. ఓయ్, టికెట్ కన్ఫామ్ అయిందా అసలు అంది వేద శివానితో. అదేంటే కన్ఫామ్ అయిపోయిందని అనుపం చెప్పాడుగా, మరి నా దగ్గర ఇంకా టికెట్ కన్ఫర్మేషన్ మెసేజ్ రాలేదు, ఐడి కార్డు కూడా రాలేదే. సరే ఉండు, నేను అనుపంని అడిగి విషయం కనుక్కుంటాను అని అనుపం దగ్గరికి వెళ్ళి విషయం చెప్పింది. అవునా, టికెట్ కన్ఫామ్ అయితే అయిపోయింది, ఆ కన్ఫర్మేషన్ మెసేజ్ కైలాష్ దగ్గరే ఉంది, వాడు మర్చిపోయాడేమో, ఐడి కార్డు కూడా వాడి దగ్గరే ఉంది, వాడిని అడగమని వేదాన్ని ఒకసారి, వాడు నా రూమ్లోనే ఉన్నాడు, అమ్మ నిన్ను నన్ను పిలుస్తోంది, ఏదో పని ఉందంట రా అన్నాడు. సరే వేదాకి విషయం చెప్పి ఒక 2 నిమిషాల్లో వస్తా అంటూ వేద దగ్గరికి వెళ్ళింది. వేద, నీ టికెట్ కైలాష్ దగ్గర ఉందంట, నీ ఐడి కార్డు కూడా అతని దగ్గరే ఉంది, నువ్వు వెళ్ళి అతన్ని అడుగు. నేనా? అదేం ఎక్స్ప్రెషనే బాబు, నేనేదో అడగరానిది అడగమన్నట్టు అలా మొహం పెట్టావు. అదేం లేదులే, రా వెళ్దాం, నువ్వు వెళ్ళు, నన్ను అత్తయ్య గారు పిలుస్తున్నారంట, తొందరగా రమ్మని అనుపం చెప్పి వెళ్ళాడు. విషయం ఏంటో చూసొస్తా అంది శివాని. నువ్వు వచ్చాక వెళ్దాంలే. ఒసే టూ మచ్ చేయకు, నువ్వు వెళ్ళు, మనకి ఎక్కువ టైం లేదు, ఎట్టి పరిస్థితుల్లో సాయంత్రం 6 అయ్యేటప్పటికి బయలుదేరాలి. ఇక్కడ నుండి కారులో వెళ్ళినా రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి ఎంత కాదన్నా గంట పడుతుంది, లేట్ అయ్యిందంటే ట్రైన్ మిస్ అయిపోతుంది. వేద అనుపం వాళ్ళ గది గుమ్మంలోకి అడుగు పెట్టేటప్పటికి కైలాష్ కిటికీ దగ్గరలో ఉన్న రివాల్వింగ్ చైర్లో కూర్చుని గుమ్మానికి అటువైపు తిరిగి కిటికీలో నుండి బయటకు చూస్తూ కంప్యూటర్లో ఏదో సీరియస్గా వర్క్ చేసుకుంటున్నాడు. వేద వచ్చిందని గమనించాడో లేదో తెలీదు కానీ అసలు ఇటువైపు చూడనే లేదు. వేదాకి లోపలికి వెళ్ళాలో వద్దో అర్థం కావట్లేదు. 5 నిమిషాల వరకు కైలాష్ తనని చూస్తాడేమోనని ఎదురు చూసింది. కానీ కైలాష్ నుండి ఎలాంటి స్పందన రాకపోయేసరికి ఇంకా ఎదురు చూసే ఓపిక లేక లోపలికి వచ్చి అతని వెనగ్గా నిలబడి చిన్నగా తగ్గింది. తను వచ్చినట్టు అతనికి తెలుస్తుందని. అయినా కైలాష్ మొహం పక్కకి కూడా తిప్పట్లేదు. వేద ఆశ్చర్యపోయింది. ఏంటిది, ఏమైంది ఇంత సడన్గా ఇతనికి? నేను వచ్చి ఇంతసేపు అయినా కనీసం ఇటువైపు చూడను కూడా చూడట్లేదు. అసలు నేను వచ్చానని తెలుసా తెలీదా అనుకుంటూ చూస్తోంది. ఆమె మనసులోకి కైలాష్ తనని ఎందుకు చూడట్లేదు అన్న ఆలోచన ఆమెకు తెలియకుండానే వచ్చింది. అది ఆమెను ప్రశాంతంగా ఉండనీయట్లేదు. ఇదంతా కైలాష్ క్రీగంట గమనిస్తూనే ఉన్నాడు. వేద అవస్థ అతనికి నవ్వు తెప్పిస్తోంది. కానీ దాన్ని పళ్ళ బిగువున ఆపేశాడు. ఆమె ఇంకా ఏం చేసిందో చూద్దామని వెయిట్ చేస్తున్నాడు. అతను ఎంతసేపటికి చూడకపోయేసరికి వేద అతనికి ఎదురుగా వెళ్ళి నిల్చుంది. అతను క్యాజువల్గా ఆమె వైపు ఒక లుక్ ఇచ్చి తన పని తను చేసుకుంటున్నాడు. ఆమెకు కోపం వస్తోంది. ఎంత పొగరు, ఊరికే అలా చూసి తన పని తను చేసుకుంటాడా? కనీసం ఇక్కడ అతని పక్కన ఒక అమ్మాయి ఉందని అతనికి తెలుస్తోందా లేదా? తను ఎందుకు వచ్చిందో ఏంటో అని అడగాలన్న ధ్యాస కూడా లేదు. ఛే! ఆమెకు తెలియకుండానే ఆమె మనసు అతని ప్రవర్తనని తట్టుకోలేకపోతోంది. అతను తనని చూసి కూడా పట్టించుకోకపోవడం ఆమె సహించలేకపోతోంది. ఇంకా లాభం లేదనుకుని నా టికెట్ అని అడిగింది. అయినా అతను ఏం పట్టించుకోలేదు. చేస్తున్న పనిని ఆపి కనీసం పక్కకి కూడా తిరగలేదు. ఆమెకి ఈసారి కోపంతో పాటు అసహనం కూడా పెరిగిపోతోంది. కనీసం చూడను కూడా చూడడేంటి అని ఆమె మనసంతా గజిబిజిగా అయిపోతుంది. అతని మీద ఆ కంప్యూటర్ని ఎత్తేయాలన్నంత కోపం వచ్చింది వేదాకి. అయినా తమాయించుకుని కైలాష్ నా టికెట్ అని అడిగింది. అప్పుడు ఆమె అతన్ని పేరుతో పిలిచాక అతను కుర్చీతో సహా ఆమె వైపు తిరిగి, ఓహో నువ్వు నాతోనే మాట్లాడుతున్నావా? I mean నన్నే అడుగుతున్నావా? నువ్వు ఇందాకటి నుండి కనీసం పేరు కూడా పిలవకుండా టికెట్ టికెట్ అంటుంటే ఇంకెవరితో నన్నా మాట్లాడుతున్నావేమో అని అనుకున్నా. నాకేం తెలుసు నువ్వు నాతోనే మాట్లాడుతున్నావని. ఆ మాటతో ఇక్కడ నువ్వు నేను కాక ఇంకెవరైనా ఉన్నారా అంది కోపంగా. ఏమో నీకు గోడలతోనూ కుర్చీలతోనూ మాట్లాడే అలవాటు ఉందేమో, నాకేం తెలుసు. ఏంటి ఎగతాళా? అమ్మో నాకంత ధైర్యమే అన్నాడు గుండెల మీద చెయ్యేసుకుంటూ. ఆమె అదేం పట్టించుకోకుండా నా టికెట్ ఏది? టికెట్టా? ఏం టికెట్టు?
ఏం టికెట్ ఏంటి? Train ticket. ఇది బాగుంది. నీ ట్రైన్ టికెట్ గురించి నీకే తెలియాలి, నన్ను అడుగుతావేంటి? అది నా దగ్గర ఎందుకు ఉంటుంది? దాని గురించి నాకేం తెలుసు అన్నాడు. అలా అనేటప్పుడు అతని కళ్ళు నవ్వుతున్నాయి. అదేంటి, నా టికెట్ నువ్వేగా బుక్ చేసింది? నువ్వు నన్నేమైనా అడిగావా నీకు టికెట్ బుక్ చేయమని? మరి నేనెందుకు చేస్తా అన్నాడు ఆమెను ఓరకంట గమనిస్తూ. ఆమెకు అర్థమైంది అతను కావాలని అలా అంటున్నాడని. నువ్వు టికెట్ బుక్ చేసిన విషయం నాకు తెలుసు, కానీ టికెట్ ఇవ్వు. ఆమె మాట్లాడుతుండగానే అతను కుర్చీలో నుండి లేచి 2 అడుగులు వేసి వేదాకి అభిముఖంగా వచ్చాడు. కొంచెం ముందుకు వంగి చిన్నగా అన్నాడు, నాతో పాటు ప్రయాణం చేయడం నీకు ఇష్టం ఉంటుందని నేను అస్సలు అనుకోలేదు. ఈ విషయం నాకు ముందే తెలుసుంటే మనిద్దరికీ సపరేట్గా ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లో బుక్ చేసేవాడిని కదా. I'm so happy నువ్వు కూడా నాతో పాటు ప్రయాణం చేస్తున్నందుకు. ఆమె ఒక్కడుగు వెనక్కి వేసి, మరీ అంత ఎక్కువగా ఊహించుకోకు, నీకు అంత సీన్ లేదు. ముందు నా టికెట్ నాకు ఇవ్వు. నువ్వు నాతో పాటు ప్రయాణం అయితే చేయవు, కానీ నేను బుక్ చేసిన టికెట్ మాత్రం కావాలా అన్నాడు నిటారుగా నిలబడి ఆమె అడుగులు వెనక్కి పడడంతో. అవును, నాకు టికెట్ కావాలి, ఇప్పుడేంటి టికెట్ ఇస్తావా లేదా అంది గట్టిగా. నువ్వు ఇలా దౌర్జన్యం చేస్తే ఇవ్వకేం చేస్తాను, ఇస్తా ఉండు అని. అయినా నువ్వింత రౌడీ పిల్లవని నేను అస్సలు అనుకోలేదు. పైకి కనిపించవు కానీ అమ్మో నీతో వేగడం చాలా కష్టమే. సరే సరే, అలా కోపంగా చూడకు, నీ మొబైల్ నెంబర్ చెప్పు, టికెట్ ఫార్వర్డ్ చేస్తా అన్నాడు. ఇప్పుడిక మొబైల్ నెంబర్ ఇవ్వకుండా తప్పించుకునే అవకాశమే లేదు అని పొంగిపోతూ, అమ్మో ఇప్పుడు నా మొబైల్ నెంబర్ చెప్తే తనకి కష్టం, అయినా ఇతనికి నా మొబైల్ నెంబర్ తెలియాల్సిన అవసరం ఏం లేదు అని బాగా ఆలోచించి శివాని నెంబర్ ఇచ్చింది. అతను అదే తన నెంబర్ అనుకుని సేవ్ చేసుకున్నాడు. అతను టికెట్ ఉన్న మెసేజ్ని ఆ నెంబర్కి ఫార్వర్డ్ చేశాడు. ఆమె తిరిగి వెళ్ళబోతూ ఏదో గుర్తొచ్చి టికెట్ మనీ ఇవ్వబోయింది, తీసుకో అని. అది చూడగానే అప్పటిదాకా అతని మొహంలో ఉన్న ప్రశాంతత ఎగిరిపోయింది. ఈసారి అతనికి నిజంగానే కోపం వచ్చింది. ఆ కోపంలో అనుకోకుండా అతని చేతులు ఆమె భుజాన్ని గట్టిగా గిచ్చిపట్టాయి. ఎలా కనిపిస్తున్నాను నేను నీ కళ్ళకి? నా పెళ్ళాం కోసం ఖర్చు పెట్టింది మళ్ళీ ఆమె దగ్గర నుండి తీసుకునే అంత సంస్కారం లేదా నాకు? చాలా గట్టిగానే అన్నాడు. అతని మొహం అంత గంభీరంగా ఎప్పుడూ లేనంత సీరియస్గా ఉండేసరికి ఆమెకు భయం వేసింది. అతని పట్టు నుండి భుజాన్ని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ సారీ అంది. అనుకోకుండా ఆ మాట ఆమె నోటి నుండి వచ్చేసింది. అలా అనగలదని ఆమె అనుకోలేదు. అతను ఆ మూడ్ నుండి బయటకు వచ్చి సారీ అంటూ ఆమె భుజాన్ని వదిలేశాడు. ఆమె అక్కడి నుండి వెళ్ళడానికి వెనక్కి తిరిగింది. అతను ఆమె చేయి పట్టుకుని తన దగ్గరికి లాక్కుని, చూడు, నీకు మన బంధాన్ని ఒప్పుకోవడానికి ఎంత సమయం కావాలంటే అంత సమయం తీసుకో, నాకేం అభ్యంతరం లేదు. నేను నిన్ను నా భార్యగా ఎప్పుడో ఒప్పుకున్నాను. నీ పట్ల నాకున్న బాధ్యతలన్నీ నువ్వు అవునన్నా కాదన్నా సరే నేను చేస్తాను. అలా అని దానికి ఖరీదు కడితే మాత్రం ఒప్పుకోను. ఇది ఇంకోసారి జరిగితే మాత్రం బాగోదు. ఇదే మొదటిసారి, ఇదే ఆఖరిసారి అవ్వాలి, గుర్తుపెట్టుకో ఆ మాటలు ఆమె మనసులో నాటుకోవాలని కావాలని గట్టిగానే చెప్పాడు. ఆమె ఏం మాట్లాడకపోయేసరికి, ఏంటి నేను చెప్పింది అర్థమైందా అన్నాడు. ఆమె ఏం మాట్లాడలేక తల ఊపింది. ఆమెను అలాగే ఒక చేత్తో పట్టుకుని రెండో చేత్తో తన సిస్టమ్ దగ్గరున్న ఆమె ఐడి కార్డ్ తీసి ఆమెకిచ్చాడు. అది తీసుకుని ఆమె అతని పట్టుని విడిపించుకుని ఏదో లోకంలో ఉన్నట్టు నడుచుకుంటూ వస్తోంది. ఆమె మనసు నిండా ఇందాక జరిగిన విషయాల గురించిన ఆలోచనలే సుళ్ళు తిరుగుతున్నాయి. ఆమెకిప్పటికీ అర్థం కాని విషయం, అసలు నేను సారీ ఎందుకు చెప్పాను? ఆ మాట నా నోట్లో నుండి అలా ఎలా వచ్చేసింది? అతన్ని నేను ఒప్పుకోవడానికి సిద్ధంగా లేనప్పుడు మనీ ఇవ్వడంలో తప్పేముంది? అలాంటిది అతని మాటలకి సారీ చెప్పి అతను అంత గట్టిగా నువ్వు నా భార్యవి, నీ బాధ్యతలన్నీ నేను తీసుకుంటాను అన్నప్పుడు ఎందుకేం మాట్లాడలేకపోయాను? ఎందుకు వెనక్కి వచ్చేశాను? అతను అంత గట్టిగా తన అభిప్రాయం చెప్పినప్పుడు నేను నిన్నెప్పుడు నా లైఫ్లోకి ఆహ్వానించను అని నేను కూడా గట్టిగా చెప్పి అతనికి మనీ ఇచ్చేయాల్సింది. అలా ఎందుకు చేయలేదు? ఎందుకు తడబడి వెనకడిగేశాను? ఆమె మనసు తనని తను ప్రశ్నించుకుంటోంది. కానీ వాటికి సమాధానాలు వెతకడానికి భయపడుతోంది. ఆలోచనలతో ఆమెకు తల పగిలిపోతున్నట్టుగా ఉంది. ఇంతలో శివాని వచ్చి, నీ టికెట్ మెసేజ్ వచ్చింది, తొందరగా రా, మనం ఇంకో అరగంటలో బయలుదేరాలి అని ఆమెను తీసుకెళ్ళింది. వీళ్ళ ట్రైన్ ప్రయాణం ఎలా ఉంటుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.